హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కూటమి ప్రభుత్వం andhrapradesh లో ఏర్పడిన తర్వాత ఒక పెన్షన్ కొత్తది ఇవ్వకపోగా ఉన్న పెన్షన్ ఏరేసేదానికి Chandrababu Naidu గారు ఫిక్స్ అయ్యారంటే ఖచ్చితంగా అవునని చెప్పక తప్పదేమో. ఈరోజే పైలట్ ప్రాజెక్ట్ని టేకప్ చేశారు. అదేంటంటే ఒక జిల్లాకి ఒక గ్రామ సచివాలయాన్ని కానీ ఒక వార్డు సచివాలయాన్ని కానీ పైలట్గా తీసుకొని అక్కడున్న పెన్షన్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో, అది విడోస్ అవనివ్వండి, ఓల్డ్ ఏజ్ పెన్షన్ బెనిఫిషరీస్ అవనివ్వండి, or else disabled persons అవనివ్వండి, who ever it is, వీళ్ళ దగ్గర నిజంగా వీళ్ళు డిజేబుల్డా, నిజంగా వీళ్ళు విడోనా, లేకపోతే నిజంగా వీళ్లకు ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారా, లేకపోతే ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకుని పెన్షన్లు తీసుకుంటున్నారని ఒక ఎంక్వైరీకి ఈరోజు పైలట్ మొదలుపెట్టారు. ఈ పైలట్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాప్ ద్వారా నిజంగా andhrapradesh లో దగ్గర దగ్గరగా ప్రతి నెల 56 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నారు. ప్రతి నెల దగ్గర దగ్గరగా 2300 కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఈ 2300 కోట్ల రూపాయల పెన్షన్లో కూడా 56 లక్షల మందికి ఇచ్చే 2300 కోట్ల రూపాయల పెన్షన్లో కూడా అవినీతి జరుగుతూ ఉంది. ఇక్కడ ఫేక్గా సర్టిఫికేట్లు తెచ్చుకొని పెన్షన్స్ పొందే ప్రయత్నం చేస్తున్నారని Chandrababu Naidu గారికి 6 నెలల తర్వాత సోయి వచ్చిందంట. ఫేక్ ఉంది అంటే వచ్చిన మొదటి నెలలోనే చేయాల్సింది, అప్పుడు చేయాలి. ఎందుకంటే వచ్చిన వెంటనే ఇలాంటి ప్రక్రియకి పూనుకుంటే తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసి మొత్తం గగ్గోల ఇద్దరు రాష్ట్రం అనేసి గ్రహించిన Chandrababu Naidu గారు మెల్లగా పెన్షన్లను దెబ్బ కొట్టాలా, పెన్షన్లు ఇవ్వకూడదు, లేకపోతే వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు పెన్షన్లు పీకేయాలా. ఇప్పుడు ఏం చేయాలా, మెల్లగా స్టార్ట్ చేయాలి. Chandrababu Naidu గారు వెన్నుపోటు రాజకీయాలు ఎలా ఉంటాయని దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వెళ్ళి వెళ్ళి పెన్షన్ల మీద పడ్డారు చూడండి. నేను పెన్షన్లు ఎంత వస్తాయండి మహా వస్తే 3,000, 4,000, 4,000, 4,000 కంటే డిజేబుల్డ్ పర్సన్ కొంచెం ఎక్కువ వస్తుంది. ఆ 4,000 5,000 మీద పడ్డాయి Chandrababu Naidu గారు. ఇప్పుడు ఈయన అమరావతిలో భూ కేటాయింపులకి దగ్గర అవినీతి గురించి ఆలోచించాడు. ఈయన కాంట్రాక్ట్, ఈయన ప్రభుత్వం ద్వారా ఇప్పుడు అమరావతిలో జరిగే కట్టడాల కాంట్రాక్ట్లో జరిగే కట్టడాల్లో జరిగే కాంట్రాక్ట్లలో జరిగే అవినీతి గురించి ఈయన మాట్లాడు. పోలవరం కాంట్రాక్ట్లకు ఇచ్చే దాంట్లో జరిగే అవినీతి గురించి మాట్లాడరు. లేకపోతే వీళ్ళు రాజ్యసభ సీట్లు పంచుకున్నప్పుడు జరిగే అవినీతిలో వీళ్ళు మాట్లాడరు. లేకపోతే కొన్ని పార్టీల నాయకుల్ని వేరే పార్టీని వీక్ చేసేదానికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చే ముడుపుల గురించి అది అవినీతి కాదు. వందల వేల కోట్ల రూపాయలు జరిగే అవినీతి దగ్గర Chandrababu Naidu గారికి అవినీతి కనపడదు, అది అవినీతి కాదు. వందల వేల కోట్ల రూపాయలు ఆయనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి ఆయన రాజకీయ స్వార్థం కోసం దోచిపెట్టేది మాత్రం అవినీతి కాదు. ఊళ్ళో 4,000 5,000 రూపాయలు పెన్షన్ తీసుకునే దగ్గర Chandrababu Naidu గారికి అవినీతి కనిపిస్తుంది. అంటే ఎంత దుర్మార్గమో చూడండి Chandrababu Naidu గారి మైండ్ సెట్. అసలు 4-5 వేలలో ఈయన 4,000 5,000 రూపాయలు ఇచ్చే పెన్షన్స్ దగ్గర ఈయన కనిపించే అవినీతి, వందల వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు వీళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళ దగ్గర వీళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళ కాంట్రాక్టులు కట్టబెట్టి వాళ్ళు దొబ్బిన దగ్గర మాత్రం ఈయనకు అవినీతి కనపడట్లేదు. ఎంత దుర్మార్గమైన మైండ్ సెట్ చూడండి. వెళ్ళి వెళ్ళి ఎవరి మీద పడ్డారు? అట్టడుగు స్థాయి సమాజం మీద వచ్చి పడ్డాడు Chandrababu Naidu గారు. ఈయన పడితే పడితే పెద్ద పెద్ద తిమింగలాల మీద, అవినీతి పరుల మీద, భూ కబ్జాదారుల మీద, లేకపోతే నిత్యం కరప్షన్ మీద బతికే వాళ్ళ మీద పడాల్సిన ఈయన ముఖ్యమంత్రి వెళ్ళి అసలు చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చూడండి, అట్టడుగు స్థాయిన పెన్షన్ మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళ మీద పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారి నీచమైన మైండ్ సెట్కి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమైనా ఉందా? నేను చాలాసార్లు నా వీడియోలో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారికి పేదవాడికి ఒక రూపాయి ఇవ్వడము చంద్రబాబు నాయుడు గారికి మనసు ఒప్పుకోదు ఒకటి. పేదవాడు ఆనందంగా ఒక 4-5 వేల రూపాయలు వచ్చి ప్రశాంతంగా బతకడం చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం ఉండదు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముందుగా వాలంటీర్ వ్యవస్థని గబ్బు లేపేసేసి, నాకు ఈ రోజు కూడా 2-3 కామెంట్స్ వచ్చాయి వాలంటీర్ వీడియోస్ కింద, అన్న 5,000తో మా కుటుంబాలు గడిచేవి, మా కుటుంబాలు గడవకుండా అల్లాడిపోతున్నామన్నా అని ఒక వాలంటీర్ ఇద్దరు పెట్టారు మెసేజ్, కామెంట్స్ పెట్టారు నా వీడియోస్ కింద. ఇంకొక అతను ఏం పెట్టారంటే, మా ఊళ్ళో వాలంటీర్స్కి ఏ పని లేక హోటల్లో పని చేసుకుంటున్నారని, గ్రాడ్యుయేషన్ చేసి వాలంటీర్లు హోటల్లో పని చేసుకుంటున్నారంట. అంటే చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చూడండి, 5,000 రూపాయలు తీసుకునే వాలంటీరు, 4,000 తీసుకునే ఓల్డేజ్ పెన్షన్స్, లేకపోతే 6 నుంచి 7,000 రూపాయలు తీసుకునే డిజేబుల్డ్ పర్సన్స్, విడోస్ తప్ప ఈయన పెద్ద పెద్ద కాంట్రాక్టుల దగ్గర ముడుపులు మా చేతులు మారే దగ్గర మాత్రం ఈయన పట్టించుకోడు. ఇంకెక్కువ ఇస్తాడు కావాలంటే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ నుంచి మళ్ళీ వాటా వీళ్ళకి వస్తుంది కాబట్టి. పెన్షన్ నుంచి పెన్షన్దారుల నుంచి వాటా చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళదు కదా. ఇంకో దుర్మార్గం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఫేక్ ఏజ్ అంటే ఆధార్లో మార్చాలా? ఆధార్ మార్చేది government of India agency. Government of India agency కూడా ఫేక్ సర్టిఫికేట్లు ఇస్తుందా? అంటే గవర్నమెంట్నే ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కూర్చొని. తర్వాత ఇప్పుడు పిహెచ్ సర్టిఫికేట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే ఇవ్వాలి, గవర్నమెంట్ డాక్టర్సే ఇవ్వాలి, ప్రైవేట్ డాక్టర్స్ ఇచ్చేవి చెల్లవు. మళ్ళీ అక్కడ కూడా గవర్నమెంట్ వ్యవస్థ మీదే ఈయన మరకలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన. తర్వాత ఇంకోటి, అసలు నిజంగా వెల్ఫేర్ బెనిఫిషరీ ఉన్నాడా లేకపోతే లేకుండానే తీసుకునే ప్రయత్నం జరుగుతుందా? లేకుండా ఎలా పెన్షన్ ఎలా ఇస్తారు? ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత అట్టడుగు స్థాయి సమాజం మీద, అట్టడుగు స్థాయి సామాజిక వర్గాల మీద ఎలా పడుతున్నారో చూడండి. అది పెన్షనీర్స్ అవ్వనివ్వండి, విడోస్ అవ్వనివ్వండి, డిజేబుల్డ్ పర్సన్స్ అవ్వనివ్వండి, లేకపోతే ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ అవ్వనివ్వండి, చాలా చిన్న స్థాయి వ్యక్తుల మీద పడుతున్నాడు. కానీ ఈయన ఇప్పుడు అమరావతిలో ఈయన భూ కేటాయింపులు చేస్తాడు, దాని మీద పడ్డాడు ఈయన. అభివృద్ధి పనులు లేకపోతే కాంట్రాక్ట్లు ఇస్తారు, రోడ్లు అవనివ్వండి, లేకపోతే వేరే వేరే కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్కి కాంట్రాక్ట్లు ఇచ్చేస్తారు. అక్కడ జరిగే అవినీతి గురించి ఎక్కడ మాట్లాడడం, మళ్ళీ అక్కడ ఈయనకు అవినీతి కనపడదు. కానీ పెన్షన్ దగ్గర అవినీతి కనిపిస్తుంది. వాలంటీర్లకు ఇచ్చే 5,000 రూపాయలు ఈయనకు చాలా దుబారాలా కనిపిస్తుంది. కానీ అదే పెన్షన్లు పంచేదానికి ఈయన వెళ్ళినప్పుడు వెళ్ళే 20-30 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అక్కడికి వెళ్ళేదానికి, హెలికాప్టర్ అవనివ్వండి, అక్కడ ఏర్పాట్లు అవనివ్వండి, అది దుబారా కాదు. మళ్ళీ పెన్షన్లు వాలంటీర్లకు ఇచ్చే జీతం దుబారా అయిపోతుంది ఈయనకి. అదే ఈయన హంగు ఆర్భాటం కోసం, ఈయన ప్రచారం కోసం, ఈయన పబ్లిసిటీ కోసం పెన్షన్ పంచేదానికి ప్రతి నెల ఏదో రాష్ట్రంలో ఏదో జిల్లాకి ఏదో నియోజకవర్గానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేదానికి మినిమం 20 నుంచి 50 లక్షల వరకు అయింది ఖర్చు. అది చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్తారు బాబు గారు, మళ్ళీ మామూలు ఫ్లైట్లలో వెళ్ళరు, చార్టర్డ్ ఫ్లైట్ లేకపోతే హెలికాప్టర్లో వెళ్ళాలా.
అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ గ్రాండ్ అరేంజ్మెంట్స్ ఉండాలి మీటింగ్కి. వీటన్నిటికీ అయ్యే ఖర్చు కనపడదు. నిజంగా ఈయన ఎక్కడికైతే వెళ్ళి అక్కడ పెన్షన్స్ ఇస్తారో అక్కడ ఆ రోజు అయ్యే ఖర్చు అక్కడ ఉండే వాలంటీర్లకి సంవత్సరం పాటు జీతం ఇవ్వచ్చు. అది మాత్రం ఈయనకు దుబారా కనిపించదు. ఈయనకు పెన్షన్ల దగ్గర ఈయనకు అవినీతి కనిపిస్తూ ఉంది. పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఫేక్గా ఉన్నారట, వాలంటీర్లకు ఇచ్చే డబ్బు దుబారా అంట. ఎంత దుర్మార్గంగా ఉన్నాడు చూడంటే, చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ ఎప్పుడు పేద ప్రజలే ఉంటారు, అట్టడుగు స్థాయిలో ఉండే మనుషులే ఉంటారు తప్ప చంద్రబాబు నాయుడు గారు, నేను చాలా నా వీడియోస్లో చెప్పా, ఎప్పుడు కార్పొరేట్స్ కోసం దళారుల కోసం పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు తప్ప సమాజం కోసం, సమాజంలో ఉండే పేద వర్గాల కోసం పనిచేసే మనిషి కానే కాదు చంద్రబాబు నాయుడు గారు. మీరు చూడండి, ఆయన ఏదో చేయను, ఆయన పాలసీలు కూడా చూడండి. ఆయన పాలసీలో ఎక్కువ సమాజానికి మేలు జరిగేదానికంటే కార్పొరేట్స్కి ఎక్కువ మేలు జరుగుద్ది. సమాజానికి మేలు జరిగేది తక్కువ, పెట్టుబడిదారులకు మేలు జరిగేది ఎక్కువ ఉంటుంది. సమాజానికి మేలు జరిగేది తక్కువ ఉంటుంది, కార్పొరేట్లో మన కాంట్రాక్టులకు మేలు ఎక్కువ జరుగుద్ది. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం, చంద్రబాబు నాయుడు గారి పాలన. ఇంత దుర్మార్గంగా పాలన చేసే వీణని మళ్ళీ దార్శనికుడు అంట, ఇంకా అభివృద్ధి ప్రదాత అంట. వీళ్ళు చెప్పే మాటలు ఈ tdp వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు భజన బృందం ఈ రకంగా పేదల కడుపు కొట్టే మనిషిని పట్టుకొని, పేదల ద్రోహిని పట్టుకొని దార్శనికుడు అంటాడా? అంటే పేదల కడుపు కొట్టే మనిషిని, పెన్షన్ల దగ్గర ఈయన అవినీతి జరిగిందని పెన్షన్లు పీకేసే మనిషిని పట్టుకొని దార్శనికుడు అంటారా? ఎంత దుర్మార్గం అసలు ఇది. ఈ రోజుకి ఒక్క పెన్షన్ ఇవ్వలే andhrapradesh లో కొత్తగా. ఈయన ఒక్క పెన్షన్ ఇవ్వకపోగా ఉన్న పెన్షనర్స్ని పీకే పని చేస్తున్నాడు అంటే ఈయన మైండ్ సెట్ ఎంత చిల్లరగా ఉందో చూడండి అసలు. అంటే ఇప్పుడు ఈ సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయా? గ్రామాల్లో ఉండే ప్రజల దగ్గర ఇప్పుడు వీళ్ళు అడిగే సర్టిఫికేట్లు చూపించమంటే కొన్ని కొన్ని దగ్గర మిస్ అయిపోతాయి. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలా? చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ అయిపోయారు, పెన్షన్లు పీకేయాలా. ఎలా పీకాలా? దానికి ఒక రూట్ మ్యాప్ సెట్ చేసుకున్నాడు, వెరిఫికేషన్ కానీ పంపించేసారు ఎంప్లాయీస్ని. ఇప్పుడు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు గగ్గోలు పెట్టుకోవాలి. మళ్ళీ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో తెలియదు. పీకేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు సర్టిఫికేట్లు తీసుకొని ఎలిజిబిలిటీ ఉండి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఇంకో 2-3 సంవత్సరాల పాటు వాళ్ళు పాపం పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్నా ఇప్పుడు సర్టిఫికేట్లు చూపించకపోతే ఇంకొక సంవత్సరమో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చంద్రబాబు గారికి బుద్ధి ఎప్పుడు పుడుతుందో తెలియదు కొత్త పెన్షన్ల కోసం. ఎన్నికలకు ముందు పుడుతుంది జనరల్గా, ఎందుకంటే ఆయన 2019లో దిగిపోయే ముందు ఏజ్ రిలాక్సేషన్ చేసి కొత్త పెన్షనర్స్ని ఇంక్లూడ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే పని చేస్తారేమో అయితే చేస్తే, మళ్ళీ ఎలక్షన్ల ముందు వరకు కొత్త పెన్షన్స్కి ఎలిజిబిలిటీ ఉన్న కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవాలంటే అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఇంకా ఇది చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గం ఏంటంటే సామాన్య ప్రజల మీద సామాన్య ప్రజల కడుపు కొట్టి పెట్టుబడిదారులకి, పెత్తందారులకి, కాంట్రాక్టులకి దోచి పెడతాడు చంద్రబాబు నాయుడు గారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వెళ్ళి వెళ్ళి ఎవరి మీద పడుతున్నారో చూడండి. అది వాలంటీర్స్ మీద. 5,000 తీసుకున్న వాలంటీర్లను వదలట్ల ఆయన, 4,000 రూపాయలు తీసుకున్న పెన్షనర్స్ని వదలట్ల. అక్కడ ఈయనకు అవినీతి కనిపిస్తూ ఉంది. వేల వందల కోట్ల రూపాయలు కాంట్రాక్టుల రూపంలో దోచుకుంటే, లేకపోతే భూముల రూపంలో దోచుకుంటే అది మాత్రం ఈయనకు అవినీతిగా కనపట్లేదంట. చూడండి ఎంత దుర్మార్గంగా ఉన్నాడో ఈ చంద్రబాబు నాయుడు. Thank you.